హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచిర్యాల డిస్టిక్ తాండూరు మండలం దగ్గర ఉన్న ఒక ఇంటికి వచ్చాము. చుట్టూరుగా పొలమే ఉంది వీళ్ళ చేను. చేనులో వీళ్ళు ఒకటే కుటుంబం ఉంటుంది ఇక్కడ. మరి వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, ఎక్కడ ఎప్పటి నుంచి ఉంటారు ఇక్కడ?
బాగా రోజులు అవుతుంది అంటున్నా కదా,
అంటే ఇరవై ముప్పై సంవత్సరాలు అయిందా?
అంత దూరం లేదు. ముప్పై ఏం కానీ ఇరవై ఇరవై ఐదు అయిపోయిందో మరి అయిపోయినాయో ముప్పై, బాగా రోజుల కింద అయిపోయింది.
మరి ఇక్కడ ఎందుకు ఉంటారు మరి ఊర్లో ఉండక?
మాకు ఊళ్ళోనే ఉంటుంది కానీ మీకు ఎందుకు చెప్పుడు కానీ మేకలు ఉండే, గొడ్లుండే, ఇళ్ళ కాడ జాగ లేకుండే, ఆ జాగ సరిపోలే లేపోకుంటున్నాము.
అచ్చా, జాగా సరిపోలే.
ఇక మేము వీటికి వస్తే ఇగో ఇప్పుడు గొడ్లు లేవు. ఆ తండ్రి పోయిండు, కొడుకు పోయిండు, మళ్ళా
ఇక్కడ వ్యవసాయ భూమి మీకు ఇక్కడే ఉంది కాబట్టి ఇక్కడ వేసుకున్నారా?
అది నా జాగలో నేను ఉంటున్నా అని వేసుకున్నా.
అచ్చా, మీ జాగాలో మీరు వచ్చి గుడిసె వేసుకున్నారు. ఇక అన్ని సంవత్సరాలు ఇక్కడే ఉంటారు.
ఇక్కడ ఉంటుంది
మరి కరెంటు అప్పుడు ఎప్పుడు వచ్చింది కరెంట్?
ఆ కరెంట్ ఇంకా అప్పటిసిందే ఉన్నది, అప్పటి నుంచి ఉన్నది.
అప్పటి నుంచే ఉందా? మంచిది. ఈ మంచినీళ్ళు ఆ బావి కదా, మీరే తవ్వుకున్నారా అది?
మంచిగా అప్పటిసిందే మేమే తాగుకున్నాం, సొంతం
అచ్చా అచ్చా. మొత్తం ఎంతమంది ఉంటారు ఇక్కడ?
ఉంటాము. ముగ్గురు మనుమాన్ మను ముగ్గురు మనుమరాళ్ళు, ముగ్గురు మనవరాళ్ళు, ముగ్గురు మనుమాన్లు, మళ్ళీ పెద్ద మనుమనికి మళ్ళీ కొడుకు,
మొత్తం ఒకటే కుటుంబం? మొత్తం ఒకటే కుటుంబం కదా.
ఒక్కటే కుటుంబం ఉన్నాం.
నువ్వు చదువుకున్నావా?
చదువుకుంటాం.
ఎంతవరకు చదువుకున్నావు? టెన్త్. మరి ఇంకా కాలేజ్ చదువు చేయలే? అయితే అట్టనా.
డాడీ లేడు, తాత లేడు, ఆ అక్క
ఇక్కడ రోడ్ రోడ్ సౌకర్యం కూడా లేదు కదా.
మాకు సాదుకుంటే ఇంకెవ్వరు అడుగుటానికి ఎవ్వరు లేరు సారు.
ఇల్లు ఇల్లు చూడండి, ఇది ఇది జల్లు రాదమ్మా.
మొత్తం జల్లు అసలు మాకేమీ లేదు ఆధీనము. అందరు పోయినామోనే ఇక్కడ ఉన్నాం, లేకుంటే మాకు ఇప్పుడు ఏమన్నా ఆధీనం ఉన్నదట
మరి ఇప్పుడు మొగళ్ళు ఎవరు లేరు,
లేరు. చిన్నోళ్ళు ఉన్నారు ఇప్పుడు.
చిన్నపిల్లలే ఉన్నారు.
ఇక ఒక్కడున్నాడైతే పెండ్లు అయిందా, అత్తమామ దగ్గర పెండ్లు అయిందా, ఇక వచ్చిండు మళ్ళీ ఊరున్నాడు. ఇక మన మనని పట్టుకొని కోడలు పట్టుకొని ఉన్నాను అయ్యా సార్. మాకేం ఆనందం లేదు. ఇప్పుడు నీళ్ళు చల్లుకొని బతుకుతున్నాం, ఏమీ లేవు, ఏమీ లేవు.
ఇది ఇల్లు ఇల్లు
కోట్రాసుకి ఆస్తే ఆ కోట్రాసుకి ఇంకా చూడవయ్యా, మాకు నీళ్ళే ఇట్లా.
ఓకే. ఇల్లు చూపిస్తాం మీకు, లోపల చూపించాను.
చూడు
ఇల్లు ఇల్లు గోడలు చూడండి మొత్తం ఈ మేపి మట్టితో మేపారు కదా, ఈ వర్షాకాలం మొత్తం కూలిపోయింది
పో చూడు భయ్యా, నీళ్ళే
ఇదంతా. మరి ఎట్లా జల్లు రాదా లోపలికి?
జల్లు పండు నీళ్ళని పంటం సారు, దొబ్బుకొని పండుడే
ఇదంతా బట్టలంతా ఇట్లా పెట్టుకున్నారు.
దండ
ఈ జల్లు వస్తుందని ఒక ప్లాస్టిక్ కవర్ వేసుకున్నారు. మొత్తం ఊరుస్తుంది అట, ఇది ఊరుస్తుంది కదా.
కవర్ వేసుకుని ఉరుస్తుంది మీదకెళ్ళి ఉరిసిన కానీ ఆనక వేసి కూర్చుండు.
ఇదో రూమ్, ఇక మొత్తం కుళ్ళే ఉన్నది ఇది.
మరి ఇది తడుస్తాయి, మా బట్టలు అయినా తడుస్తాయి కదా.
తడుస్తాయి తడుస్తాయి మొత్తం తడిస్తేనే పెట్టుడు అక్కడ.
ఇదంతా కుళ్ళే ఉన్నది చూడండి, ఇదంతా జాలి గోడలు.
ఆదినం లేదు సారు, నా కొడుకు లేడు, అయ్య లేడు, మాకు ఆదినం లేక గీ బతుకున్నాయి.
చెక్కి.
కోడల్ని మన మనం పట్టుకొని బతుకున్నాయి, ఇవే బతుకు.
అచ్చా, ఇప్పుడు వీళ్ళకు మగ దిక్కు లేరు అన్నట్టు వీళ్ళే ఇక ఇక వీళ్ళ జాగా వ్యవసాయ భూమిలో గుడిసేసుకొని ఉంటారు,
ఇక ఒక పని అంటే అట్లా అట్లా కాదు సారు, మొత్తం పెంకంత పోయింది, అదంతా పోయింది, లేదు ఇక ఎవరు రాలేదు.
ఎవరు రాలే.
మేము చెప్పినంత
మీకు ఈ ఇందిరమ్మ పథకం కానీ ఈ డబుల్ బెడ్రూమ్ ఏం శాంక్షన్ కాలే. గ్యాస్ ఉన్నది కానీ గ్యాస్ తక్కువ వాడతారు వీళ్ళు, కట్టెల పొయ్యే వాడతారు అన్నట్టు.
గంతే.
గ్యాస్ వీరేమైంది కదా,
గాసులే ఉన్నది కానీ అందులో ఒడిచింది.
కట్టెల పొయ్యి. ఇక పేరుకే ఒడిచింది గ్యాస్. ఇది ఎంటీ గ్యాస్, ఇది ఎంటీ సిలిండర్. ఇదేంది జొన్నపిండా గో అదా మైదా? గోధుమ పిండినా మైదా పిండా? తెల్లగా ఉన్నది మరి. లూజ్ పిండి అయితే మైదా కలిసి ఉంటుంది కదా, ఇక రొట్టెలు చేసుకుంటారు. ఇక ఇదంతా జల్లు చూడ.
గల్లే నీళ్ళని నేను దులుపుడు నీళ్ళను లేచి కూర్చుండుడే అంతే.
మరి వర్షం బాగా వస్తే ఎట్లా ఎట్లా చేస్తారు? అంతేనా?
అవి నేను అట్టగా శక్తి వేసుకుని కూర్చుంటా సారు, ఏం చెయ్యాలి మాదంతా బతుకున్నా మన మనలు బొత్తి కుళ్ళున్నవి జల్లే.
మొత్తం కుళ్ళే ఉన్నది. ఈ గాలి వస్తే మొత్తం జల్లు వస్తుంది కదా.
ఇంకా పెంకంత ఉన్నది అంటారు సారు, పెంకంత మొత్తం అటు వేయండి.
అమ్మనా వీళ్ళు ఏమవుతారు? అమ్మనా
ఎవరు
వెనుక మీ వెనుక కూర్చున్నా.
నాకా మా కోడలు తల్లి అయ్యపురాలు, అయ్యపురాలు
అచ్చా, వియ్యపురాలా? అచ్చా, ఇటు చూద్దాం ఈ ఇల్లు.
అయ్యపురాలు అటు చూడవు ఏమి లేదు సారు, నీళ్ళల్లుండు సారు మాది బతుకు. నేను ఎవ్వరు పట్టుకొని బతకాలి,
ఇదో గోడలు ఉన్నట్టే కానీ చుట్టుపక్కల మొత్తం కుళ్ళే ఉన్నది.
మొత్తం ఏం ఆశ లేదు.
బాగా వర్షం వస్తే ఎట్లమ్మా? బాగా వర్షం వస్తే ఎట్లా వంట చేస్తారు? వర్కులు వేస్తారు కవర్. మొత్తం కుళ్ళే. ఇదే ఇల్లు మొత్తం కుళ్ళే ఉన్నది. ఇది ఏందమ్మా కందియా? నల్లగా ఉన్నాయి కదా ఇవి కందులు, నల్ల కందులు. మీ చేనులో పండినాయా? అచ్చా, దీన్ని పప్పు చేసుకుంటారు, పప్పు రుబ్బుకుంటారు మళ్ళీ. అచ్చా అచ్చా అచ్చా, ఇది పరిస్థితి.
మగ పిల్లగాని లేక సార్ నాకు గిట్ల బతుకున్నా సారు, ఏం చెయ్యాలి, కొడుకు లేడు.
ఇదేమో కుటారా,
అవి కంది కుటారు,
కంది పొట్టు అంటారు, కుటారు.
పొట్టు కంది పొట్టు,
కంది పొట్టునే కుటారు అంటారు కదా.
దానికి కంది పొట్టుని కుటారు.
ఇది జంతువుల కోసం, పశువుల కోసం
ఎడ్ల కాని పోసనం అయితే
ఇట్లా సాగుబడి. మరి ఇప్పుడు వర్షాకాలం, వర్షానికి దడవాయా?
తడిసితోనున్నది, అటు అప్పటి దిక్కులేదు కదా.
తింటాయా మరి? తింటాయా మరి?
తింటే తింటే ఇక కానీ ఇక తిన ఇక పారబోసుడే,
తడిస్తే తింటాయా? తడిసి తడిస్తే తినాయి కదా.
తడిస్తే తినాయి.
ఇక ఇది వీళ్ళ వ్యవసాయ భూమి. ఎన్ని ఎకరాలు ఉన్నదమ్మా?
మాది ఉన్నది
మరి వ్యవసాయం ఎవరు చేస్తారు?
నాలుగు
వ్యవసాయం ఎవరు చేస్తారు? చేను పని మొత్తం దున్నుడు అవి మనోడు చేస్తాడా?
చేను పని ఇంకా మన్మడు ఉన్నాడు చేస్తాడు,
అచ్చా అచ్చా.
మన్మడు ఉన్నాడు.
ఇక ఇంట్లో అందరు కలిసి చేసుకుంటారు.
మన్మనికి నా మనవనికి మళ్ళీ మన్మడు ఉన్నాడు, ఇంత ఇంత నడుసు ఆడు ఊళ్ళో ఉన్నాడు నా మన్మడు.
ఆహా, ఇదంతా మట్టి రాలిపోయింది.
ఉన్నాడు మనమడు ఉన్నాడు నాకు.
అచ్చా అచ్చా అచ్చా. ఓ రాత్రిపూట ఏమో విష పురుగులు ఏమి రావా?
వస్తాయి, రాకుంటే ఏమైతుంది సార్, తిరుగుతాం ఇక దేవుని భగవంతుడు దాన్ని చూసుకొని తిరుగుతాం.
మరి ఎట్లా?
దేవుడిగా
లేకుంటే రాకుండా ఏమైనా చెట్ల మందులు ఉంటాయా?
మనకెక్కడ చెట్ల మందులు దొరుకుతాయి? మాకు ఇక్కడ ఏం ఎవ్వరు ఆడవాళ్ళ మాకేం చెట్ల మందులు ఇట్లనే అలవాటు అయింది.
ఏముంటాయా? ఇక మీకు అలవాటు అయింది ఇక.
మాకేం సార్ దొరకాయి.
అదే జర్లు అవి వెళ్తాయి కదా, తేళ్ళు అవి వెళ్తాయి, మరి కష్టమే కదా.
వెళ్తాయి వెళ్తాయి వెళ్తాయి.
మొత్తం సందులే ఉన్నాయి ఎంత. ఇటు ఏమైనా అడవి జంతువులు వస్తాయా?
ఆడి జంతువులు ఎప్పుడో ఒక పరి వస్తాయి కానీ ఇక మాకు పంటం ఇక మాకేం తెలుసు ఇక
ఏం ఏం కనబడ్డాయి? ఏమైనా కనబడ్డాయి మీకు జంతువులు?
మాకేం కనబడాయి ఇక ఇంట్లో వంటాం ఇక.
ఇక అంటే చేనులో అడవి పందులు వస్తాయా?
అడి పందులు గజ నచ్చేది మాకేం గుర్తు సారు, అంతే.
అంతేనా? పంట నాశనం చేస్తాయి ఇక ఈ కందులు అప్పుడు సీజన్లో రావా?
అప్పటికి వస్తాయి కానీ ఇక పండేటోళ్ళకి ఎరక, మేము ఇంట్లో వండేటోళ్ళకి మాకేం తెలుసు, మాకేం తెలుసు,
అచ్చా అచ్చా. మీరు చూసిరా ఏమైనా అడవి జంతువులు?
మాకు తెలియదు,
ఏం చూడాలి
మాకు తెలియదు తెలియదు.
మరి రాత్రిపూట ఏమైనా ఆపద వస్తే హాస్పిటల్ పోవాలంటే
ఇక హాస్పిటల్లో అంటే ఇక ఇక దేవుని తిన్నాను మీ అసంటి వాళ్ళకి ఇక జ్వరం వచ్చే మళ్ళీ ఇక మన్మడు ఉన్నాడు, ఇక మన్మడు ఇక పట్టుకొని పోతాను.
కసలం కట్టుకుని పోతారా ఎట్లా?
ఇక మన్మడు ఉన్నాడు,
అది ఎట్లా కసలం కట్టుకుని పోతారా? ఎట్లా
ఎందుకు ఆటోలు నడుస్తాయి.
ఆటోలు నడుస్తాయి? మన టైంకి రావు, మన అక్కడికి ఎవరు వస్తారు రాత్రి?
మన టైంకి ఫోన్ చేస్తే రాకటే ఇక
అంతేనా? ఫోన్ చేస్తే వస్తారా? అచ్చా అచ్చా అచ్చా.
అనుడేటి కానీ ఫోన్ చేసి వస్తారు కానీ ఇక
ఈ పంటలు ఏమేమి పండిస్తారు మీరు మీ చేనులో?
ఏం పండిస్తామంటే ఇవి గివే వేస్తున్నాం ఇక పత్తి కందులు.
పత్తి ఇంకా కందులు.
ఏడు కందులు వేయలేం కానీ పత్తి
పత్తి అయితే ఇక మార్కెట్లో అమ్ముకుంటే ఆ డబ్బులతోనే ఇక నూనె గీనె పప్పు తెచ్చుకుంటారు, సంవత్సరం అంతా నడుస్తుంది.
గట్ల ఇక నడుస్తాయి. ఇక అవి కొన్నాయి గిట్లనే ఒత్తిగా మాకు ఏడాది అవుతుంది గా పొట్టుకు. ఇక ఉన్నామ్మా
కందులు ఇంటి సంవత్సరం సరిపడా పండుతాయా మరి?
కాదు కాదు సరిపోవు.
సరిపోవా? ఇంకా పెసర్లు గీసర్లు పండియారా?
పెసాలు ఏమవుతాం మొత్తం మనమడు మా పత్తి వేస్తాడు ఆయన.
అంతేనా? మరి ఎట్లా పప్పు ఏం తింటారు మరి?
కొన్నుడే ఇక గచ్చనే ఇక మనమడు ఈనంగా నాకు కూరగాయలు తెచ్చిస్తాడు.
అంతేనా?
ఇక
మీరు ఇక్కడ ఏమయ్యారు? చిక్కుళ్ళు అవి వేయరా ఇప్పుడు?
చిక్కుళ్ళు వేసుకుంటాం ఇట్లా చిక్కు దీనిలో మక్కలు కూడా చిక్కులు మక్కలు వేసుకుంటాం.
అచ్చా, మక్కలు చిక్కుళ్ళు వేసుకుంటారా?
మొన్న వేసిండు మన్మడు,
అచ్చా. మొత్తం ఎన్ని ఎకరాలు ఉందమ్మా?
మాది ఉన్నది.
అందాజ ఐదు ఎకరాలు ఉందా? ఎనిమిది ఉందా?
ఈ
ఇదంతా వ్యవసాయ భూమి, అంతా చెట్టు మనుషులు. ఇక ఈ ఇక్కడే ఈ కుక్కలే సెక్యూరిటీ గార్డ్ అన్నట్టు.
ఓ ఎక్కడికైనా ఎక్కడికైనా వస్తాయి ఇక,
ఇవే సెక్యూరిటీ గార్డ్ అంట. ఏమైనా జంతువులు గింతలు రాత్రి కూడా వచ్చినా అవే మరుగుతాయి.
<laughs> ఎక్కడికైనా వస్తాయి.
జంతువులు ఏమొస్తాయి కానీ అడవి పందులు అవి వస్తే ఇవి మరుగుతాయి అన్నట్టు.
గయ్యే పందులే, గయ్యే జంతువులు ఇక జంతువులనే
ఇవి కాపాలన్నట్టు ఇంటికి, చుట్టూరా ఇంటికి కాపాల.
కాపాడు గట్ల తీసుకోరాదు కదా.
ఇది ఇది పప్పు ఇది దీంతోనే విసురుకుంటారు అన్నట్టు.
దాంతో తీసుకుంటాను ఉండయి.
ఇక్కడ చక్కి గిర్నీలు అవి ఉన్నాయి, దీని చేత్తోనే వీళ్ళు పప్పులు అప్పుడు కందు కందులు పెసర్లు.
ఇక బయట కారం నూరుకుందామంటే ఒక నీళ్ళల్లో ఒక గాడు ఉన్నది, ఇంత మా గోస ఆ ఒక గాడు ఉన్నది, నూరేది
అవునవును, అది నీళ్ళలో ఉన్నాయి అందుకే.
నీళ్ళలో ఉన్నది. అవి దుడుచుకున్నాడు నూరుకున్నాడు. ఇక
మరి ఇక్కడ ఎందుకు ఉంటారు మీరు ఒంటరిగా?
అంటే మేము అక్కడనే ఉంటాం కానీ జాగ జారలేదు సారు. మాకు జారకుంటుండగా ఒక పది ఇరవై వేల మేకలు ఉండే, ఒక పది వేల గొడ్లు ఉండే, ఎడ్లు ఉండే, అన్ని ఉండే.
అచ్చా.
అన్ని ఉండంగా ఇక అక్కడ జాగ జాలు లేదు. అన్నమోని ఇక కొడుకు తండ్రి ఉండేది. ఇక ఇక గిట్ల పోతాడని మాకు గుర్తా. ఇక వాడిని మన శన మనము కోట్ల ఈయన కట్టుకుందాము, ఈయన ఉంటాము, మన మన భూమిలో మనం మన నుయ్యి పట్టుకుందాం, అంత పట్టుకుందాం అని అన్నమోనే ఇక తండ్రి ముందు పోయిండు, కొడుకు వెనక పోయిండు. ఇప్పుడు కోడలు పట్టుకొని నాదే నా జాగాలో నేను కట్టుకున్నా సారు.
అంటే ఈ వ్యవసాయ భూమి మీదే, అందుకే మీ జాగాలో మీరు కట్టుకున్నారు అన్న.
ఇప్పుడు నాకు ఆదినం ఏం లేకుండా నీళ్ళు దులుపుకుంటా నీళ్ళు దులుపుకుంటా పంటున్నాం సారు. ఏం చేయాలో ఇక గవిగా కారం నూరాలంటే ఇక నా కోడలు బాధపడుతుంది, కడుగుతుంది, ఇక నూరుతుంది కారం.
ఎక్కడ అది?
ఆ గాడున్నది మా గోస గంతున్నది.
ఈడ ఈడ వర్షం వస్తే కష్టం అన్న, ఈడ నూరుకుంటారు అన్న.
కష్టమే నాన్న నూరుకుంటే అంత కష్టం ఉన్నది నా కోడలికి.
ఇక్కడ
ఏం చేయాలి మరి, నాకన్నా కన్నపడాయి. ఇక ఎప్పుడు అది దానికి ఇంకా చేత కాదు, నాకు ఇంకా చేత కాదు.
ఇక పెద్ద మనిషి కదా.
ఒక్కదాని మీదనే బా మా యాదినం అంతా దాని ఒక్కదాని మీద సారు. మేము బతుకు దాని మీద ఒక బట్ట అదే, బువ్వ అదే, కూర అదే, మళ్ళీ కూలికి ఇంకా అదే, చేను పని ఇంకా అదే.
ఏమైనా మేకలు ఏమైనా ఉన్నాయమ్మా?
లేదు ఒక్క మేక లేదు, ఒక గొడ్డు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు సార్.
ఆవు కానీ గొడ్డు కానీ ఏం లేవు.
బాగా మరిల్లం బతుకుతున్నాం.
మరి దున్నుడు ఎట్లా?
దున్నుడు ట్రాక్టర్
ట్రాక్టర్ అంటే కిరాయి అంతేనా?
కిరాయి ట్రాక్టర్ వెట్టుడు, ఎద్దు లేవు.
మీకు ఎడ్లు లేవు ఇక?
లేనిదంటే ఉన్నాయంటే లేవు.
అదే అదే.
ఆదినం బతుకుడు సార్. మా ఈ రెక్క నా కోడలు రెక్కల మీద బతుకుతున్నాము. నా మనవరాలు ఇంకొక మనవరాలు పని దొరుకుతుందని పోయింది, ఒక వారం దాకా అయింది. అది ఇవాళ ఫోన్ చేసింది. ఈ ఒక మనమడి టక్కకాయ ఉన్నాడు, ఆయనకి ఇంకా చిన్నోడే. మళ్ళా ఒకడు చిన్న గింత అంత ఉన్నాడు, కడిగొట్టాడు. కడగొట్టు చిన్నోడు ఉంటే ఎట్టరా మన బతుకు ఎట్టరా అని అంటే ఇక మేకలు పెంచినాం ఇక్కడ ఊళ్ళే మేకలుకున్నాడు. నేను అవ్వ ఇవాళ పోను పోను అనగాని పోకురా, ఇవాళ పోయింది ఎట్టరా, మన మానకాలము ఉంటే ఎట్లా మన బతికింది, ఇవాళ ఏం లేకుంటే రేపు ఇంకా పోయి అడిగి తెచ్చుకోవచ్చురా, నువ్వు దాని పడకని తల్లి గల గుడికి ఇచ్చింది, సాగదోలింది.
ఏమైనా కోడలు
అదే బొత్తుకు దానిని నాదిన బొత్తుకు దాని చూడు ఆ బొత్తుకు దాని మీద మా
ఇల్లంతా ఇల్లంతా ఈమె మీదే నడుస్తుంది అన్నట్టు. చాలా ఓపిక, ఈ పనులన్నీ ఈమె చేసుకుంటే పెద్దలను మంచిగా అరుచుకుంటుంది అన్నట్టు.
ఆ బొత్తుగా బొత్తుగా సారు మా బతుకంతా ఆదినం దాని మీదనే.
చాలా చాలా పుణ్యం దొరుకుతుంది మంచిగా పెద్దలను అరుచుకుంటే.
బాగా బట్ట అదే, బాత అదే, నీళ్ళు అయ్యే ఇక సిద్ధ మాంసం. ఇన్ని రోజులు మన మనలు
ఇక మీ అదృష్టం అనుకోవాలి, మంచి కోడలు దొరికింది.
ఇక మన మనలు ఏం చేసిండ్రు, అటు బడిలు ఉండి ఇక ఒకదాన్ని పట్టుకొని ఎవరిని పట్టుకొని ఇక అన్నీ ఇక అట్లా పప్పు లేదంటే ఇక పోయేవి ఏమన్నా తవిడు చూడు ఏమో ఏంచి పప్పు ఇసితే ఎవరన్నా పిలిస్తే ఇప్పులు ఏమో కలిసినాక పోయేవు అని
ఇక్కడ ఉంటారు. ఇది ఇదంతా ఇల్లు వీళ్ళ పెర పెరటి ఇదే. ఇక వ్యవసాయం భూమి ఇదే మొత్తం. మొత్తం పత్తి వేసిర్రు కదా.
మొత్తం పట్టేసాను.
ఇది ఇది ఎక్కడ దాకా మా చేను మీది? మీ చేను ఎక్కడ దాకా?
అది కొట్లాసు అగో గది తెనుగోళ్ళ భూమి అది గట్టి మీద ఉన్నది, అటేమో తెనుగోళ్ళది ఉన్నది, ఈ వరకు నాది ఉన్నది.
ఆ చెట్టు వరకే కదా? ఆహా, అచ్చా అచ్చా అచ్చా. ఈ ఇదే మీది, అవతలది మీది కాదు.
ఇది నీ అక్కడికి ఇంకా పొరకలు కనబడితే చూసారు ఆ పీడాలు, అది అక్కడికైనా ఇక్కడికి నాదే.
అవునవును అదే. అచ్చా,
మళ్ళా ఈప చెట్టది ఇంకా నాదే సారు.
ఇది వ్యవసాయ భూమి. అటు మొత్తం అడవే, మొత్తం అడవే ఉంటాయి చుట్టూరుగా. ఇది అడవి మధ్యలో వీళ్ళు ఊరు. ఇక్కడ మంచినీళ్ళు బావి ఉంటుంది, చూపిస్తాం మీకు. ఇది ఈ నీళ్ళే తాగుతారు అన్నమాట. ఇవే నీళ్ళు. ఇది ఇల్లు, ఇది వాళ్ళ ఇల్లు. వెనుక గుడిసె ఉంది. ఇవి వాళ్ళే తవ్వుకున్నారు అన్నట్టు. ఇక సంవత్సరానికి పన్నెండు నెలలు ఈ నీళ్ళే తాగుతారు. నీళ్ళు కూడా అంత శుభ్రంగా లేవు కానీ అవే తాగుతారు అన్నమాట. ఇది విషయం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ మరియు సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.